Hi అండి, random telugu lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ 2025లో మీరు అనుకున్న పనులన్నీ సక్సెస్ఫుల్గా అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి wish you a happy new year.
First అయితే ఇలా సింపుల్గా బయట ముగ్గునైతే వేసుకున్నాను. 31st రోజు నైట్ అయితే సెలబ్రేషన్స్ ఏమీ చేయలేదండి. జస్ట్ కేక్ తెచ్చుకుని కట్ చేసుకున్నాం అంతే. న్యూ ఇయర్ రోజు మార్నింగ్ అయితే ఇలా ముగ్గు వేసుకుని పనులు అయితే స్టార్ట్ చేశాను. మ్యారేజ్కి ముందైతే న్యూ ఇయర్ వస్తుందంటే చాలు వారం 10 రోజుల ముందే ముగ్గులన్నీ సెలెక్ట్ చేసుకుని పెట్టుకునే వాళ్ళం. 31st రోజు నైట్ అయితే వేసుకుని 12 వరకు అయితే మేలుకుని ఉండేవాళ్ళం అండి. కొన్నిసార్లు అయితే కేక్ తెచ్చుకుని కట్ చేసుకునే వాళ్ళం, కొన్నిసార్లు అయితే స్వీట్లు తెచ్చుకునే వాళ్ళం. స్కూల్ డేస్లో ఉన్నప్పుడైతే న్యూ ఇయర్కి 2-3 డేస్ ముందే గ్రీటింగ్ కార్డ్స్ అయితే తీసుకుని వాటిపైన న్యూ ఇయర్ అని రాసి న్యూ ఇయర్ రోజు ఫ్రెండ్స్కి అయితే విష్ చేసేవాళ్ళం అండి. అలా అయితే చేసుకునే వాళ్ళము. ఇప్పుడైతే 31st రోజు నైట్ కేక్ కట్ చేసుకుని ఇలా సింపుల్గా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. ఇదైతే మాకు దగ్గరలో ఇలా క్రాకర్స్ అయితే వేశారండి. అవి అయితే చిన్న క్లిప్ని అయితే యాడ్ చేశాను. అలానే ఈ వీడియోలో మీకు ఒక స్వీట్ రెసిపీని అయితే చూపిస్తానండి. చాలా ఈజీగా అయిపోతుంది.
Sankranti స్టార్ట్ అయింది కదండి. సంక్రాంతి అంటే పిండి వంటలు, సంక్రాంతి ముగ్గులు ఇవి ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఫస్ట్ అయితే సంక్రాంతి ముగ్గులకు ప్రిఫరెన్స్ ఇస్తారండి. పండగ దగ్గరకు వచ్చిన తర్వాత ఎక్కువగా పిండి వంటలు చేసుకుంటూ ఉంటారు. అలాగే సంక్రాంతికి పిండి వంటలు వండుకుంటూ ఉంటారు కదండి. వండుకునేటప్పుడు పూర్ణం బూరెలు చేసుకుంటూ ఉంటారు కదండి. అవి ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేయాలి. అలానే పూర్ణం బూరెలు అందరికీ సరిగ్గా రావండి. ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు లోపల ఉన్న పూర్ణం బయటికి లీక్ అవుతుంది. బైండింగ్ కోసం వేసే పిండి కూడా కలుపుకోవడం అందరికీ సరిగ్గా రాదండి. ఇలా కనుక చేశారు అంటే చాలా ఈజీగా వస్తుందండి. ఇడ్లీ పిండితో ఈజీగా పూర్ణం బూరెలను ఎలా వేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. అస్సలు లోపల ఉన్న పూర్ణం బయటికి పొంగదు. అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, చాలా ఈజీగా అయిపోతాయండి. పూర్ణం బూరెలు చేసేటప్పుడు లోపల స్టఫింగ్కి శనగపప్పుతో కానీ కొంతమంది పెసలతో కానీ ఇలా రకరకాలుగా చేస్తూ ఉంటారు కదండి. శనగపప్పుతో కానీ పెసలతో కానీ చేసేటప్పుడు పాకం పడుతూ ఉంటారు. నేనైతే పాకం పట్టకుండా ఈజీగా ఎలా చేసుకోవాలనేది మీతో షేర్ చేసుకుంటాను. పాకం పట్టి ప్రిపేర్ చేసుకుంటే లోపల స్టఫింగ్ ఎలా ఉంటుందో అలానే వస్తుందండి. అలానే అవి ఎక్కువ రోజులు ఉండటానికి 2-3 రోజులు ఉండటానికి మైదా పిండితో చేస్తూ ఉంటారు. అలా కాకుండా మైదా పిండితో కాకుండా ఇడ్లీ రవ్వతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది మీతో షేర్ చేసుకుంటాను. పూర్ణం బూరెలు కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. లోపల ఉన్న స్టఫింగ్ కూడా బయటకు రాదు. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు, పాకం కూడా పట్టే పని లేదు, ఈజీగా అయితే అయిపోతాయండి. ఈ వీడియోలో పూర్ణం బూరెలు చేసుకోవడానికి నాకు తెలిసిన కొన్ని టిప్స్ని అయితే మీతో షేర్ చేసుకుంటాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలానే ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తారో ప్లీజ్ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలానే సంక్రాంతికి మీరు ఏమేమి పిండి వంటలు వండుకుంటారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఫస్ట్ అయితే ఒక బౌల్లోకి ఒక కప్పు పచ్చిశనగపప్పును తీసుకుని వాటర్ పోసి 4-5 గంటల పాటు నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టి ఉడికించుకోవడం వల్ల త్వరగా ఉడుకుతాయి, టేస్ట్ కూడా బాగుంటాయండి. వీటిని ఇలా ముందుగానే నానబెట్టుకోకుండా డైరెక్ట్గా అయినా ఉడికించుకోవచ్చండి. అలా ఉడికించుకునేటప్పుడు ఒక 2-3 విజిల్స్ ఎక్కువ వస్తే సరిపోతుందండి, మెత్తగానే ఉడుకుతాయి. కానీ ఇలా నానబెట్టుకుని ఉడికించుకుంటే టేస్ట్ కూడా బాగుంటాయండి. అందుకని ఇలా నానబెట్టి అయితే ఇందులో యాడ్ చేస్తున్నాను. అలానే ఇందులో ఏ కప్పుతో అయితే శనగపప్పుని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ పోసి కొంచెం ఆయిల్ అయితే వేసి ఉడికించుకోవాలండి. ఇందులో ఆయిల్ని యాడ్ చేయడం వల్ల అవి పొంగు వచ్చేటప్పుడు నురగగా రాకుండా పైకి పొంగిపోకుండా ఉంటాయండి. అలానే ఉడికేటప్పుడు చాలా మెత్తగా అయితే అవుతాయి. అందుకని ఆయిల్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ మూత పెట్టుకుని 3 విజిల్స్ వచ్చేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఒకవేళ శనగపప్పుని అప్పటికప్పుడు కనుక ఉడికించుకున్నట్లయితే కొంచెం వాటర్ ఎక్కువైతే పోసి విజిల్స్ కూడా కొంచెం ఎక్కువ రానియాలండి, 2-3 విజిల్స్ అయితే. ఈ పప్పుని ముందుగానే నానబెట్టుకున్నాం కాబట్టి 3 విజిల్స్ వచ్చినా సరిపోతుందండి. అప్పటికప్పుడు చేసుకుంటున్నట్లయితే 2-3 విజిల్స్ ఎక్కువ రానివ్వాలి. ఇలా సాఫ్ట్గా అయితే సరిపోతుందండి. కొంచెం పలుకుగా ఉన్నా పర్లేదు, బెల్లం వేసి ఉడికించుకుంటాం కాబట్టి అప్పుడు మెత్తగా అయితే అయిపోతుందండి. ఇక్కడ ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు బెల్లం అయితే తీసుకుని ఇందులో యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఈ పప్పునైతే పాకం పట్టట్లేదండి, డైరెక్ట్గా ఇందులోనే బెల్లంని ఇలా మిక్స్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకుని లో టు మీడియం ఫ్లేమ్లో నిదానంగా కలుపుతూ ఉడికించుకోవాలండి. శనగపప్పుని ఉడికించుకున్నప్పుడు అందులో వాటర్ ఎక్కువగా ఉన్నాయనిపిస్తే ఆ వాటర్ని వంపేయాల్సిన పని లేదండి, ఎక్కువ ఉన్నా పర్లేదు. అందులోనే బెల్లంని వేసి మిక్స్ చేసి ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఆ పప్పు ఉడికే కొంది తిక్కైతే అవుతుందండి, వాటర్ ఏమీ వంపేయాల్సిన అవసరం లేదు. ఇలా నిదానంగా ఉడికించుకున్న తర్వాత పప్పు అయితే సాఫ్ట్గా అయ్యి బెల్లం కూడా కరిగిపోతుందండి. బెల్లం కరిగిన తర్వాత కొంచెం చెక్ చేసి చూస్తే ఉండగా ఫామ్ అవుతుందండి. ఇందులో బెల్లం యాడ్ చేశాక కంటిన్యూగా లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉడికించుకోవాలండి. ఇలా చేయడం వల్ల అడుగు మాడిపోకుండా ఉంటుంది. హై ఫ్లేమ్లో కనుక పెట్టి ఉడికించుకుంటే అడుగున మాడిపోయి టేస్ట్ అయితే అంతగా బాగోదండి. లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇక్కడ శనగపప్పు కన్సిస్టెన్సీని చూస్తుంటేనే అర్థమవుతుంది కదండి, శనగపప్పు మొత్తం సాఫ్ట్గా ఉడికి బెల్లం మొత్తం కరిగిపోయింది, తిక్కగా కూడా అయింది కదా. ఇలా వచ్చినప్పుడు కొంచెం పిండిని తీసి రౌండ్ బాల్లా చేస్తే చేతికి అంటుకోకుండా ఉంటుంది. పర్ఫెక్ట్గా ఉడికినట్టండి. చల్లారిన తర్వాత రౌండ్ బాల్లా చేస్తే జారిపోకుండా అలానే ఉంటుంది. పాకం పడితే ఎలా అయితే పిండి ఉంటుందో అలానే వస్తుందండి. అలానే ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసేటప్పుడు బయటికి పొంగిపోకుండా కూడా ఉంటుందండి, ఆయిల్ కూడా పాడవదు. నార్మల్గా పాకం పట్టి చేస్తే ఎన్ని రోజులైతే ఉంటుందో అలానే ఉంటుందండి ఇలా చేసినా కూడా. అలానే వీటిని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవడం కోసం ఎక్కువగా మినపప్పు కొంచెం బియ్యం నానబెట్టి మెత్తగా గ్రైండ్ చేసి ఆ పిండితో అయితే ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకుంటూ ఉంటాం కదండి. అలా కాకుండా ఇడ్లీ రవ్వతో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే అరకప్పు ఇడ్లీ రవ్వను 2-3 గంటల పాటు నానబెట్టుకుని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసి వాటర్ మొత్తం వంపేసి ఒక బౌల్లోకి అయితే యాడ్ చేసుకోవాలండి. అలానే 4-5 గంటల పాటు నానబెట్టుకున్న ఒక కప్పు మినపప్పుని తీసుకుని వాష్ చేసి మిక్సీ జార్లో యాడ్ చేసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ గ్రైండ్ చేసుకున్న పిండిలోనే పావు కప్పు బియ్యం పిండి, టేస్ట్కి తగినంత సాల్టు, హాఫ్ టీ స్పూన్ వంట సోడాను కూడా వేసి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. అలానే ఇవి ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు మంచి కలర్ రావాలి అంటే కొంచెం బెల్లంని యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుంటే వైట్గా లేకుండా రెడ్ కలర్లో అయితే ఫ్రై అవుతాయండి, క్రిస్పీగా కూడా ఉంటాయి. పిండి కన్సిస్టెన్సీ ఇలా అయితే ఉండాలి. పూర్ణం ఈ పిండిలో వేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు స్టఫింగ్ అనేది బయటకు రాకుండా ఉంటుంది. ఒకవేళ లూజ్గా కనుక కలుపుకున్నట్లయితే లోపల ఉన్న పూర్ణం అయితే బయటకు వచ్చేస్తుందండి. ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు పిండి కన్సిస్టెన్సీ మాత్రం అలానే ఉండాలి. ఈ పిండి కలుపుకునే దాన్ని బట్టే మనం ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు బయటికి లీక్ అవ్వకుండా ఉంటుందండి. మరీ లూజ్గా కలిపితే ఆయిల్లో వేసినప్పుడు లోపల ఉన్న పూర్ణం ఈజీగా బయటకు వచ్చేస్తుంది. తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న శనగపప్పుని చల్లారిన తర్వాత ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలండి. ఇక్కడ నేను రెండు రకాలుగా చేసి చూపిస్తాను. ఫస్ట్ అయితే ఆయిల్లో డీప్ ఫ్రై చేసి చూపిస్తానండి. ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న పోతపిండిలో ఈ శనగపప్పు బాల్స్ని అయితే వేసుకోవాలండి. ఇవి ఆయిల్లో వేసేటప్పుడు వీటి మొత్తానికి పిండి బాగా అప్లై అయ్యేటట్టు చూసుకోవాలండి. లేకపోతే ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు స్టఫింగ్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఇలా ఒక్కొక్కటిగా నిదానంగా వేసుకోవాలి. వీటిని ఆయిల్లో వేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలండి, పిండి మొత్తం అప్లై అవుతుందా లేదా అని. అలా వేస్తేనే ఆయిల్ పాడవకుండా ఉంటుంది. ఇలా ఒక్కొక్కటిగా నిదానంగా వేసుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. వేగిన తర్వాత చాలా క్రిస్పీగా కూడా వస్తాయండి. కలర్ కూడా చాలా బాగుంటాయి. ఎందుకంటే మనం పిండిని మిక్స్ చేసుకునేటప్పుడు బెల్లంని వేసి మిక్స్ చేసుకున్నాం కదా, ఆయిల్లో వేసి వేయించుకునేటప్పుడు మంచి కలర్ వస్తాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత వీటిని ఆయిల్లో వేసిన వెంటనే స్పూన్తో అయితే కలుపుకూడదండి, లోపల ఉన్న స్టఫింగ్ అయితే బయటకు వచ్చేస్తుంది. ఇలా నిదానంగా ఒక్కొక్కటి అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ వేసాక కొంచెం వేగిన తర్వాత కలుపుకోవాలండి. లో టు మీడియం ఫ్లేమ్లో ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి త్వరగానే కలర్ అయితే చేంజ్ అయిపోతాయండి, ఎక్కువ టైం అయితే పట్టదు. ఆల్రెడీ లోపల ఉన్న స్టఫింగ్ని ఉడికించుకున్నాం కాబట్టి ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. అలానే పిండిని మిక్స్ చేసుకునేటప్పుడు వంట సోడా వేసుకుంటాం కదండి, ఆ వంట సోడాని కొంచెం తగ్గించి వేసుకుంటే ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు ఎక్కువ ఆయిల్ కూడా పీల్చవండి, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. నేను వేసిన వాటికి ఎక్కువ ఆయిల్ అయితే పీల్చలేదండి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. అలాగే వీటిని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేయకుండా హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే గుంత పొంగనాల ప్యాన్ అయితే తీసుకుని అందులో పోతపిండిని అయితే వేసుకోవాలండి. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసి ఈ పిండిని అయితే వేసుకుంటున్నానండి. ఇలా మొత్తం అన్నిటిలో వేసుకున్న తర్వాత ఫస్ట్ చిన్న బాల్స్లో చేసి పెట్టుకున్నాం కదండి, ఆ బాల్స్ని అయితే పెట్టుకోవాలి. వీటిని చేసేటప్పుడు కొంచెం చిన్నవిగా చేయాలండి, లేకపోతే వీటిని కూడా వేయించుకునేటప్పుడు లోపల నుంచి స్టఫింగ్ అయితే బయటకు వచ్చేసి మాడిపోతాయండి.
ఇలా చిన్నవైతే చేసి వీటి మధ్యలో అయితే పెట్టుకోవాలండి. తర్వాత వీటిపైన మళ్ళీ పోతుపిండిని అయితే వేసి పైన కొంచెం ఆయిల్ని వేసి నిదానంగా వేయించుకోవాలండి. ఈ పిండిని కూడా లోపల ఉన్న స్టఫింగ్ కనిపించకుండా మొత్తం ఫిల్ చేయాలండి. ఇలా మొత్తం వేసేసుకుని పైన కొంచెం లైట్గా ఆయిల్ని అప్లై చేసుకుని మూత పెట్టుకుని నిదానంగా ఉడికించుకోవాలండి. ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేస్తే ఎలా అయితే ఉంటాయో అలానే ఉంటాయండి. కానీ పోతపిండిని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేయడానికి కొంచెం థిక్గా కలుపుకున్నాం కదండి, అందులో కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని లూజ్గా చేసి వేసుకున్నా సరిపోతుంది. మరి అంత థిక్గా ఉండాల్సిన అవసరం లేదు. థిక్గా చేస్తే కొంచెం గట్టిగా ఉంటాయి. అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే సాఫ్ట్గా అయితే అవుతాయండి. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఒక దాంట్లో నుంచి లోపల ఉన్న స్టఫింగ్ అయితే బయటకు వచ్చేసిందండి. ఎందుకంటే ఫస్ట్ చేసి పెట్టిన శనగపప్పు ఉండలు కొంచెం పెద్దగా అవ్వడం వల్ల లోపల ఉన్న స్టఫింగ్ అయితే బయటకు వచ్చేసిందండి. అందుకని కొంచెం చిన్నగా చేసుకుని ఇందులో వేసుకుంటే లోపల ఉన్న స్టఫింగ్ అయితే బయటకు రాదు. ఇవి మొత్తం ఇలా వేగిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకుని 2-3 నిమిషాల పాటు ఉడికించుకుని తీసేసుకుంటే సరిపోతుందండి. ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసినవి తింటే హెల్త్కి అంత మంచిది కాదు, తినకూడదు అనుకున్న వాళ్ళకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేస్తే ఎలా అయితే ఉంటుందో అలానే ఉంటుంది. చూస్తేనే మీకు అర్థమవుతుంది కదండి. రెండు టేస్ట్ కూడా ఒకేలా ఉంటాయండి. ఈ సంక్రాంతికి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే మీరు ఏమేమి పిండి వంటలు వండుకుంటున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you అండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thanks for watching. Keep smiling.